దాంట్లో చోట తీయండి. అండి వెంకట్రావు గారు, మనకి ఇప్పుడు డెమో చేసి 10 రోజులు అయింది.
ఆయ్. ఆయ్.
వర్షం మూలంగా రావడం లేట్ అయింది మనకి, బళ్ళు కానీ లేకపోతే మనుషులు కూడా రావడానికి లేకుండా వాటర్ ఎక్కువైంది.
ఆయ్.
ఇప్పుడు మనం డెమో చేసిన తర్వాత మీకు తేడా ఏం గమనించారండి రెండింటికి?
ఏమంటే దుబ్బు చేసిందండి. దుబ్బు బాగా తేజస్సుగా వచ్చింది. పైరు కూడా కంప్లైంట్ ఏం లేదండి. చాలా బాగా వచ్చింది.
ఆకు ముడత కూడా లేదు.
ముడత కూడా లేదండి.
ఓకే ఓకే,
బాగా వచ్చిందండి. అది ఇది అయ్యిందండి, వేయింది.
వేయింది.
ఇదిగోండి అలాగే చచ్చుకు వచ్చిందండి.
తేడా ఏమేమి తేడాలు ఉన్నాయండి?
ఏమంటే కంప్లైంట్ ఏం లేదండి. మంచి బాగా నీట్గా ఉందండి.
ఓకే.
నాలుగు ఆకులు సమానంగా ఉన్నాయి.
గుళికలు వేసిందండి. నాలుగు ఆకులు సమానంగా ఉన్నాయండి.
వేరండి?
ఏరు కూడా బాగుందండి. కొత్త ఏరు అండి.
కొత్త వేరు బాగుంది,
దాని ఏరు దీని ఏరు కూడా తేడా ఉంది.
కొత్త ఏరు. ఇది ఏరు కూడా కొంచెం చచ్చుగా వచ్చిందండి.
కొత్తగా వచ్చింది, దాని అంతగా రాలేదు.
రాలేదండి. ఏరు బాగా బాగా ఫుల్గా వచ్చిందండి. ఇది కొత్త ఏరు కూడా
ఓకే, IndiRoots HaloCheck వాడిన తాలూకా రిజల్ట్ అనేది ఇట్లా ఉంటుందండి.
బాగా వచ్చింది.
కాకపోతే ఆ రిజల్ట్ మాకు తెలుసు, కానీ మేము చెప్తే బాగోదు. అదే మీరు చెప్పారనుకోండి అది క్లియర్గా తెలుస్తుంది. మేము చెప్పే మా కంపెనీ కోసం మేము ఎంతైనా చెప్తాం, కానీ మీరు చెప్పింది ఒరిజినల్ అండి.
బాగా వచ్చిందండి. మరి ఇది ఈ మందు ఈ గుళికలకి
అదే ఈ గుళికలు ఒకటే, IndiRoot HaloCheck, IndiRoot HaloCheck అండి, హాలోచెక్.
ఇండరెంట్ ఇండరెంట్ ఆన్ చెక్ ఆన్ చెక్.
ఇది పెతాన్ సీన్ గారి దగ్గర ఉందండి. ఇంక మీరు మొత్తం అంతా వాడుకోవచ్చండి.
అలా అండి, అలా.
అడవిపాలెం అండి, వైవి గారు ఏరియా. IndiRoots HaloCheck వాడినటువంటి డెమో రైతు అండి. అక్కడ రిజల్ట్ ఇట్లా ఉందండి. వాడింది చాలా బాగుంది, వాడింది ఎట్లా ఉందనేది ఆల్రెడీ మన ఫార్మర్ వాయిస్ విన్నాము. Thank you. మీరు చెప్పండి, ఇంతకుముందు ఆల్రెడీ మనకి రైజోజాన్ అని మన బాబులు గారికి వాడాము, ఇప్పుడు ఈయనకి వాడాము.
బాగుందండి. నాకు వేయలేని తేడా కనపడుతుంది, వేసింది బాగానే కనపడుతుంది.
ఓకే, మీరందరూ
దుబ్బు కూడా బాగుందండి.
నాలుగు ఆకులు సమానం.
ఓకే అండి,
నాలుగు పిలకలు కూడా సమానంగా ఉన్నాయి.
సమానంగా వచ్చాయి, ఎక్కువ వచ్చాయి.
అవునండి, అవునండి,
ఓకే అండి, అందరూ వాడతారు కదండి. ఓకే అండి, thank you అండి. ఫోన్ కంట్రోల్ చేస్తుందండి.
అవునండి.
అలాగే 4 పిలకలు సమానంగా వస్తాయి. అలాగే మన భూమిని రక్షిస్తుంది.
అదిగో తెలుస్తుంది కదండి.
నెక్స్ట్ దుబ్బుకుళ్ళు, పండాకు, కుళ్ళు తెగులు మొత్తం అన్నింటినీ కంట్రోల్ చేస్తుందండి.
ముందు
ఎరువు తక్కువ తింటది, ఎరువు వేయొద్దని కాదండి, ఎరువు మీకు 50% తగ్గించుకోవచ్చు.
అదేలేండి.
అలాగే పురుగు మందులు కూడా తక్కువ తింటదండి. అంటే రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుద్ది.
అదే.